హలో ఫ్రెండ్స్, నమస్తే. ఖాళీ కడుపుతో టమాటా జ్యూస్ తాగితే ఈజీగా బరువు తగ్గుతారు. టమాటా మనం రోజుకు వాడే కూరగాయల్లో ప్రధానమైంది. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని అందరికీ తెలుసు. కానీ ఖాళీ కడుపుతో గ్లాస్ టమాటా రసం తాగడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయట. ఈ రసం ఎందుకు తాగాలి, దీనివల్ల కలిగే మేలేంటో తెలుసుకుందాం. టమాటా అనేది దాదాపు ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఉపయోగించే ఒక ప్రధానమైన కూరగాయ. ఇది లేకుండా వంటకు తగినంత రుచి రాదు. వండిన తర్వాత తిన్నా, పచ్చిగా తిన్న టమాటా రుచికరంగానే ఉంటుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. టమాటా సలాడ్, సూప్, కూరగాయలతో కలిపి అనేక రకాల వంటకాలను తయారు చేయవచ్చు. కానీ టమాటా రసం తాగడం వల్ల శరీరానికి ఒకటి లేదా రెండు కాదు, లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే ఇందులో పోలేట్, విటమిన్ సి, పొటాషియంతో పాటు ఫైటోన్యూట్రియంట్స్, కెరోటినాయిడ్లు ఉంటాయి. ఇవి శరీరాన్ని అనేక సమస్యల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. కాబట్టి టమాటా రసం ఎవరు తాగాలి, ఎందుకు తాగాలి అని దాని గురించి తెలుసుకుందాం. టమాటాల్లో క్యాలరీల పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మీరు కూడా మీ బరువు పెరిగిందని ఆందోళన చెందుతుంటే ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ టమాటా రసం తీసుకోవడం ప్రారంభించండి. మీరు బలహీనమైన ఎముకల సమస్యతో బాధపడుతుంటే టమాటా రసం తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో విటమిన్ కే, కాల్షియం ఉంటాయి. ఇవి బలహీనమైన ఎముకలను బలోపేతం చేస్తాయి. టమాటా రసం తీసుకోవడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మీరు నల్ల ఉప్పును జోడించి కూడా జ్యూస్ తయారు చేసుకుని తాగొచ్చు. గుండె రోగులు తమ ఆహారం, పానీయాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక టమాటా గుండె ఆరోగ్యాన్ని మంచి చేసే కూరగాయని పోషకాహార నిపుణులు అంటున్నారు. టమాటాల్లో lycopene, vitamin C, vitamin E వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరంలో ప్రీ రాడికల్స్తో పోరాడి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. అయితే ముందుగా జ్యూస్గా ఉన్న పండిన టమాటాలను ఎంచుకోండి. టమాటాలను బాగా కడిగి చిన్న ముక్కలు కొయ్యాలి. తర్వాత టమాటాలను కొద్దిగా నీటితో కలిపి మెత్తని పేస్ట్ అయ్యే వరకు కలపండి. గింజలు లేదా గుజ్జును తీయడానికి రసాన్ని వడకట్టండి. ఎక్కువసేపు ఉంచితే దాన్ని పోషకాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి వడగట్టిన వెంటనే రసం తాగడం మంచిది. తాగే ముందు రుచి కోసం కొద్దిగా ఉప్పు లేదా నిమ్మరసం కలిపి పిండి వేయండి. జీర్ణక్రియ సులభతరం కావడానికి రసం మీ లాలాజలంతో కలిసి నెమ్మదిగా త్రాగండి. కానీ ఖాళీ కడుపుతో టమాటా రసం తాగిన తర్వాత ఏదైనా అసౌకర్యం లేదా అలర్జీ ఉంటే వైద్యుని సంప్రదించడం మంచిది. హలో.